హలో అండి, welcome to Akhila S J videos. ఈరోజు ముఖ్యం విషయం ఏమనగా, ఏపీలో ఇండ్లు లేని వారు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి అవకాశం మన ఆంధ్ర ప్రజలకు రావడం జరిగింది. మీరు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ఈ అఖిల ఎస్జే వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే దీనికోసం మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ఇండ్లు లేని వారి వారు సొంత ఇంటి నిర్మించుకోవడం అయితే స్థలం కొరకు దరఖాస్తు చేయవలెను. అయితే దీనిని ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మన దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అందులో ఉండే ఇంజనీర్ అసిస్టెంట్ లేదా డిజిటల్ అసిస్టెంట్ ద్వారా అప్లై చేయవచ్చు. లేదా ఏఈ కార్యాలయంలో వెళ్ళి అందులో ఇంటి సంబంధించిన పనులు చేస్తారు, అక్కడ నమోదు చేయవచ్చు. ఇది అప్లై చేయడానికి నవంబర్ ముప్పై చివరి తేదీ అని చెప్పడం జరిగింది. కావున అందరూ కూడా త్వరగా అప్లై చేసుకోండి. అయితే దీనిని కొన్ని షరతులు ఉన్నాయి. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి ముందుగా ఉండు ప్రభుత్వం నుంచి ఇంతకు ముందు స్థలాలు కానీ ఇండ్లు కానీ తీసుకొని ఉండకూడదు. వీటిని ముఖ్యంగా పాటించాలి. వీటికి అర్హులు ఉండాలి. రేషన్ కార్డు వీటికి కొన్ని అర్హత కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. మరియు రేషన్ కార్డు ఉన్న వారికి ముందు స్థలం ఇండ్లు ప్రభుత్వం నుంచి పొంది ఉండకూడదు. వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఇది అప్లై చేసేవాళ్ళు పూర్తిగా గ్రామీణ ప్రాంతం వారే ఉండాలి. వీటికి ముఖ్యంగా ఉండవలసినవి ఆధార్, రేషన్, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్, పాస్పోర్టులో మొబైల్ నెంబర్స్ ఇచ్చి అప్లై చేసిన తర్వాత ఒక సర్వే జరగడం జరుగుతుంది. దానిలో మీరు అర్హులైతే దీనిలో ఆవాస్ ప్లస్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన వివరాలు చేయడం జరుగుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం కేంద్రం ప్రభుత్వం నుండి ఆదేశం వస్తుంది. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ స్వగృహ ద్వారా రెండు లేదా మూడు సెంటు స్థలం గ్రామీణ ప్రాంత ప్రజలకు రావడం జరుగుతుంది. అలాగే ఇంటికి సంబంధించిన లోన్ వస్తుంది. దీనికి ప్రధానమంత్రి గ్రామీణ యోజన నుండి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ఖచ్చితంగా మనకు రావాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఇంటి నిర్మాణం కోసం రెండు లక్షల నలభై వేలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు లక్షల నలభై వేలు అనేది భవిష్యత్తులో పెరగవచ్చు, తగ్గవచ్చును. కావున గ్రామీణ ప్రాంత ప్రజలు అందరూ ముందుగానే మీ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేయాలని కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.